మేము అరుణాచలం వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ టెంపుల్ దగ్గరికి వచ్చాము గిరి ప్రదక్షిణ చేయడానికి. మాకు వీళ్ళు దేవుని తిలకం బొట్టు పెడుతున్నారండి. ఇప్పుడు చేతిలో ఉన్న దీపాన్ని వెలిగించి కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయబోతున్నాము. మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఎనిమిది లింగాలు ఉంటాయి. ఇప్పుడు మనం మనకు ఎనిమిది లింగాలు ఉంటాయి. ఇందిరాలింగం ఫస్ట్, తర్వాత అగ్నిలింగము. అగ్నిలింగము ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మనకి ఇక్కడ అరుణాచలంలో మనసులో అనుకున్న కోరిక ఇలా దర్శనం చేసుకోవడం వలన కంపల్సరీగా నెరవేరుతుందండి. ఎర్లీ మార్నింగ్ ఇక మనకు కనబడుతుంది మనకు కనబడుతుంది అరుణాచలం కొండ. ఇది శివుని రూపంగా భావిస్తాము. దీని చుట్టే మనం పద్నాలుగు కిలోమీటర్లు ప్రదక్షిణ చేస్తామండి.
అరుణాచల శివ.
ఇప్పుడు యమలింగం వస్తుంది. యమలింగాన్ని దర్శనం చేసుకుందాము. మొత్తం ఎనిమిది లింగాలు ఉంటాయి. మనము మూడు అయిపోతున్నాయి. యమలింగము ఇక్కడికి రావడం మా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. శివుని లింగాలు మొత్తం ఎనిమిది ఉంటాయి. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. మళ్ళీ మన ప్రదక్షిణ కంటిన్యూ అవుతున్నాము. అరుణాచల శివ, అరుణాచల శివ గిరి చుట్టూ తిరుగుతున్నాము. ఇప్పుడు ఇందులో మనకి మ్యాప్స్ మ్యాప్లు ఉంటాయండి దారి మధ్యలో. మనం ఎక్కడ ఉన్నామో ఇప్పుడు ప్రస్తుతానికి మొత్తం మనం ఇప్పటి వరకు నాలుగు కిలోమీటర్లు వచ్చాము. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు దారి మధ్యలో జింకలు కూడా కనిపిస్తాయి. మనం ఇప్పుడు మనం నైరుతి లింగం కాడికి వెళ్తున్నాము. నాలుగో లింగం నైరుతి లింగం దర్శనం చేసుకుందాం. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ. మళ్ళీ మనం తిరిగి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. చాలా చక్కగా ఉంటుందండి. మధ్య మధ్యలో నెమళ్ళు కనిపిస్తాయి. ఇప్పుడు మనం దారి మధ్యలో చాలా టెంపుల్స్ ఉంటాయి. సూర్యలింగం, ఇప్పుడు సూర్యలింగాన్ని చూస్తున్నాము. దారి మధ్యలో చాలా దేవాలయాలు ఉంటాయి. అగో మన అరుణాచల కొండ, శివకొండ.
వరుణలింగం.
ఓ నమ శివాయ, ఓ అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం మన అరుణాచల శివ. ఇలా నడిచినంతసేపు మనకి అలసట అనంటూ ఉండదండి. అరుణాచల శివ అంటూ ప్రదక్షిణ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఐదవది వాయులింగం. వాయులింగాన్ని దర్శనం చేసుకుందాం. ఇక్కడికి రావడం మనం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఎనిమిది లింగాలను దర్శించుకోవడం మాకెంతో ఏ జన్మ పుణ్యము. పిల్లలు ఆడుకునే వస్తువులు, తినడానికి స్నాక్స్ అన్ని రకాలుగా ఉంటాయి. మళ్ళీ మనం దేవాలయంకి వెళ్తున్నాము. దారి మధ్యలో మళ్ళీ మనం దేవాలయంకి వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. దర్శనం చేసుకుంటున్నాము. దర్శనం అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఈశాన్య లింగానికి వచ్చామండి. ఈశాన్య లింగం చూడడానికి వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. లాస్ట్ లింగం ఇది. దర్శనం తర్వాత మన ప్రదక్షిణ ముగిసిపోతుంది.
మనం ఇప్పుడు ఈ దర్శనం తర్వాత మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వెళ్తాము. అక్కడితో మన ప్రదక్షిణ ముగిసిపోతుంది. ఈశాన్యలింగం అండి. భక్తులు చాలా ఉన్నారు. మన ప్రదక్షిణ ముగిసిపోయింది. మనం ఎక్కడ స్టార్ట్ చేసామో చివరికి అక్కడికి వచ్చాము. అరుణాచల శివ.